హాయ్ అండి, మీ అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసి 2 ఆ మధ్యలో అవుతుందండి. ఇంకా ఈ టైం ఇంత డాన్స్ కరెంట్ ఉంటా అసలు వస్తా పోతా ఉంది. కానీ పాపం పిల్లలేమో గాలి లేకేమో ఏడుస్తూ ఉన్నారు. వాళ్ళకి విసరకుండా అవి చేస్తూ ఉంటున్నాకే కారు మబ్బులతో అయితే వర్షం కుమ్ముకొస్తుంది. అసలు ఈ మే నెలలో వానలు అంటే మరి నాకేం అర్థం కావట్లేదు. వాళ్ళైతే పాపం గాలి లేక అక్షయ్ అయితే అటు మిస్లాను ఇటు మిస్లాను వేసి వెళ్ళిపోతున్నాయి వర్షం అయితే. ఇంత చూసారు కదా ఫస్ట్ నుంచి అసలు ఎంత ఉరుముతో మెరుస్తూ ఉందో. కానీ కరెంట్ లేదు. నేను ఇంకెలాగోలా తెస్తా ఉన్నాను. ఇంకా ఉన్నట్టుండి అంత పెద్ద వర్షం వచ్చిందో. నాకేం కంట్లన్నీ అంట్ల సబ్బులు గుడ్ల సబ్బులు అన్నీ అయితే బయటే ఉన్నాయండి. ఇక అవి తీసుకొద్దాము అని వెళ్తుంటే ఇంతలా కప్ప అయితే ఎదురైంది. వామ్మో, నా గుండె జల్లు మందండి, అంత భయం వేసింది. ఏం చేశాను, ధైర్యం తెచ్చుకునే ఎలాగోలా గబగబా అయితే తీసుకొచ్చాను. అదే ఆ టైం కరెంట్ లేదు. కరెంట్ ఉన్నట్టయితే లైటింగ్ అక్కడ దాకా కాకపోయేది. కానీ కరెంట్ లేకపోవటం నాకు భయం వేసింది. మేము తెల్లారి ఎలా ఉండిద్దో చూసేద్దాం సరే. ఓకేనండి, రాత్రి అయితే చూసారు కదా ఎంత వర్షం పడిందో. ఇప్పుడు కూడా అంత ప్రశాంతంగా కూల్గా అయిపోయింది. టైం వచ్చేసి ఇప్పుడు 6 అయిందండి. రాత్రి వర్షానికి కరెంట్ లేక ఏం లేక నిద్రపోలేదు. ఇంకా అట్లయితే బయట వేసేసుకున్నాను. ఇంకా పిల్లలకైతే టిఫిన్ చేయలేదండి, అందుకని చెప్పేసి అన్నం కూడా రైస్ కుక్కర్లో వేసేసాను. అదేవిధంగా మా ఆయన అయితే నాకు హెల్ప్ చేస్తూ ఉన్నాడు పాపం. ఇంకా బెండకాయ అలానే టమోటా కర్రీ అయితే రెడీ చేస్తున్నాను. అందుకని చెప్పేసి అన్ని ఐటమ్స్ ప్రిపేర్ చేస్తున్నాను. రాత్రి వర్షానికి మా ఆయన అసలు ఉక్కుమని లేదు కిక్కుమని లేదండి. ఏంది ఎంతలో వర్షం, ఉరుములు మెరుపులు, అసలు నీకు మెలకువ ఉందా?
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా కూర కూడా రెడీ అయిపోతుంది. ఇంకా తినడం లేట్ ఇంకా.
మా ఆయనకి లేవటంతో భోజనం ఉండాలా, టిఫిన్ ఉండాలా అంటే 6:00కల్లా. అయితే మంత్రంగా అంట్లు కొట్టాలి.
పప్పు కూడా ఇటు, పప్పు కూడా ఇటు,
రాత్రి నిద్రకోలేదు.
పప్పుకి
ఇప్పుడు బెండకాయ కూరను పచ్చడి ఉందిగా సరిపోద్ది, సాయంత్రం చేస్తాలే అంటే దోసకాయ పప్పు.
సరే.
కూరగాయలు కోయటంలో మా ఆయన అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఈయన సన్నగా తిరుగుతూ ఉంటాడు.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఇంకా ఈరోజు అయితే నేనైతే మటుకి నా స్టైల్ అయితే బెండకాయ కూర చేయబోతున్నాను. ఇంకా రోజు అయితే మటుకి ఇంకా అంటులు తోముకోవడానికి వెళ్ళిందండి. ఇంకా ఇది చూడండి, రోజు అయితే అంటులు తోముకుంటుంది. ఇంకా బయట నేనైతే మటుకి కర్రీ అయితే చేయబోతున్నాను. ఇంకా కర్రీ కావాల్సిన అయితే మొత్తం రెడీ చేసుకున్నాను, ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా బెండకాయ అయితే కోసేసుకున్నాను, అదేవిధంగా ఉల్లిపాయ, టమాటా, ఇంకా అదేవిధంగా పచ్చిమిర్చి, మొత్తం 4 ఐటమ్స్ అయితే కోసేసుకున్నాను. ఈ 4 ఐటమ్స్ అయితే మనం ఇంకా కర్రీ రెడీ చేసేద్దాం. ముందుగా అయితే పొయ్యి మీద అయితే బాండి పెట్టేసుకున్నాను. బాండి పెట్టేసుకున్న తర్వాత తగినంత నూనె అయితే పోసేసుకున్నాను. ఇది కొంచెం అయితే సరిపోద్ది అనుకుంటున్నాను నూనె అయితే. ఇంకా అదేవిధంగా అయితే బాండి మీద పెట్టేసుకున్నాం కదా, ఇంకా బాండి మీద పెట్టేసుకున్నామంటే ఇంకా ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నాం అండి. ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నాం. ఇంకా అదేవిధంగా పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాం అండి. అంటే మొత్తం అన్ని మిక్సింగ్ చేసేసాలే, ఇంకా విడివిడిగా ఎందుకులేను. పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. ఇంకా అదేవిధంగా అయితే అన్నం కూడా కుక్కర్లో ఉడికేస్తుందండి. ఇంకా అదేవిధంగా టమాటా ముక్కలు కూడా అయితే వేసేసుకున్నామండి. ఇగో ఇంకా బాండికి అయితే ఇంకా దాంట్లో మనకు కావాల్సిన అయితే పచ్చిమిర్చి ఉల్లిపాయ అయితే వేసుకున్నాం కాబట్టి ఇంకా టమాటా ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ఇంకా అదేవిధంగా అయితే టమాటాలు కూడా వేసేసుకున్నామండి. ఇంకా టమాటాలు కొద్దిగా మగ్గిన తర్వాత అయితే ఇగో ఇంకా బెండకాయలు అయితే కోసేసుకున్నాం కదా సన్న సన్నగా, ఇంకా బెండకాయలు అయితే వేసేసుకున్నామండి. ఇంకా కర్రీ అయితే పూర్తిగా రెడీ అయినట్టుండేది. ఇంకా అందులో కావాల్సిన అయితే చూపిస్తాను. సరే అండి, ఇంకైతే మనకైతే మొత్తం కర్రీ అయితే రెడీ చేయడానికి అయితే చెప్పే కదా. ఇంకా బెండకాయలు అయితే ఇంకా ఒకటి అయిపోయింది. ఇంకా టమాటాను అదేవిధంగా అయితే ఉల్లిపాయ ముక్కలు అవన్నీ కోసేసి వేసేసాను. ఇంకా దాంట్లో కావాల్సిన అయితే
దారిడు దారిడు దారిడు.
ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకున్న తర్వాత ఇంకా కర్రీ అయితే మనకు రెడీ అయిపోయినట్టు ఉంటుంది. వేసేద్దాం ఇప్పుడైతే. సరే అండి, ఇంకా అదేవిధంగా అయితే కొద్దిగా లైట్గా పసుపు వేసుకున్నాండి. పసుపు వేసుకున్నాండి. ఇంకా అదేవిధంగా పసుపు వేసేసుకున్న తర్వాత ఇంకా నా స్టైల్ అయితే కర్రీ చేయబోతున్నాను. ఇంకా ఉప్పు అయితే వేసుకున్నాం కదా, ఇంకా అదేవిధంగా కొద్దిగా మనకు చాలినంత ఉప్పు అయితే వేసుకోండి. చాలా తర్వాత వేసుకోవచ్చండి. ఇంకా ముందుగా వేసుకుని కర్రీ చేసుకునే దానికంటే కూడా నా లెక్క అయితే నేను వేసే ఉప్పు అయితేనే సరిపోయింది నా లెక్క అయితే. అటు కసింగ్ కాదు, ఇటు ఇది కాదు, కసింగ్ అది ఏం కాకుండా ఇంకా అయితే వేసేసుకున్నాండి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది కాబట్టి ఇంకొక 5 నిమిషాలు అయితే ఇంకా టమాటా మగ్గిన తర్వాత ఇంకా బెండకాయలు వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకుంటే ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టే. చూసేద్దాం కర్రీ రెడీ అయితే. ఈ లోపల అయితే అన్నం రైస్ కూడా ఉడుకుతుంది. ఇక్కడ అయితే చూసేయండి, ఇంకా రైస్ కూడా ఉడికేస్తుంది. సరే అండి, ఇంకైతే రెడీ అయిపోయింది కదా. ఇంకా అయితే బెండకాయ ముక్కలు కూడా వేసుకున్నాడు. ఇంకా అదేవిధంగా బెండకాయ ముక్కలు కూడా కోసేసుకుని అయితే వేసుకున్నాడు.
ఏయ్.
ఇంకా ఈ విధంగా అయితే మొత్తం కలిపేసుకున్నాడు. ఇంకా కూర రెడీ అయిపోయినట్టే. ఒక్క చుక్క వాటర్ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. కొద్దిగా మగ్గినాక కొద్దిగా లైట్గా వాటర్ వేసుకుంటే ఇంకా కూర అనేది టేస్ట్ అనేది మనకు వచ్చేసింది. ఇంకా తర్వాత కొద్దిగా లైట్గా కారం వేసుకున్నాను. కారం వేసుకున్నాక మీకు చూపిస్తాను.
ఓకే అండి, ఇంకా అంట్లో అయితే మొత్తం కడిగేసి శుభ్రంగా అయితే సర్దేశాను. ఇంకా అదేవిధంగా మా ఆయన అయితే కర్రీ రెడీ చేసేసారు కదా, అదైతే చూసేద్దాం. ఓకే అండి, ఇంకా కర్రీ అయితే మొత్తం రెడీ చేసేసాను. ఇంక మా ఆయన కూడా అన్నం వడ్డించేసానండి. ఇంకా దీంట్లో కారం కొంచెం వాటర్ అన్నీ అయితే వేసేసాను.
నా స్టైల్ అయితే కూర రెడీ చేసా కదా, ఇంక ఇప్పుడైతే టేస్ట్ చూడబోతున్నాను.
ఎవరి స్టైల్లో?
చూసేద్దాం. నా స్టైల్లో.
నీ స్టైలేనా? అబ్బో.
కూర ఎటువంటిది చూసి తిన్న తర్వాత చెప్పలేదైనా, ఏది ముందేసే అనేది కాదు, వంటకం ఏ విధంగా అనేది కావాలి, అంతేనే కదా.
ఓకేనండి. మా ఆడబిడ్డకైతే పొద్దు పొద్దునే టిఫిన్ కావాలంట, అన్నం అయితే ఎక్కదంట.
అంతా బాగోట్లేదు. అది.
సూపర్ కూర.
దా.
మీరు కూడా కావాలనుకుంటే ఈ విధంగా తయారు చేయండి. కూర అయితే మనకి కూర మరి భలేగా ఉంది, సూపర్గా ఉంది. ఇంకా తినే కొన్ని వెన్నపూస కానీ వెన్న నెయ్యి కానీ పచ్చడి ముద్దపప్పు కలుపుకొని తిన్నట్టు ఆ విధంగా ఉంది, బాగుంది.